ప్రకృతి వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించిన మల్లారెడ్డి చైతన్య యూనివర్సిటీ విద్యార్థులు. మండలం శ్రీరాములపల్లి గ్రామంలో గ్యారంపల్లి శ్రీకాంత్ చేసే ప్రకృతి వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించారు. చైతన్య మల్లారెడ్డి విద్యార్థులు గ్రామంలోని పురవీధుల గుండా తిరుగుతూ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలని, రాబోయే రోజులలో మనకు ఎంతో ఉపయోగకరమని లాకర్స్ పట్టుకుంటూ గ్రామంలోని రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ రాబోయే కాలంలో మానవ జీవన శైలి మనుగడకు పునాది ప్రకృతి వ్యవసాయంలో 120 రకాల వంగడాలను శ్రీకాంత్ అనే రైతు పండించడం చాలా గొప్ప విషయం. వ్యవసాయమేనని దేశీ విత్తనాలు యొక్క విశిష్టతను తెలిపారు. వీటి యొక్క విలువలు రసాయన రహిత ధాన్యాన్ని పండించడం వల్ల జీవన విధానాన్ని మారుస్తుందన్నారు. ఈ చిరుధాన్యాలు పండించడం వల్ల బీపీ, షుగర్ ఉన్న వారికి నవారా బియ్యంతో తగ్గించే విధానం, కాలబట్టితో ధాన్యంతో క్యాన్సర్, మోకాళ్ల నొప్పికి నారాయణ కామిని, పిల్లలు లేని వారికి మా పిల్ల సాంబా బియ్యంతో చికిత్స విధానాన్ని తెలుసుకున్నామని, ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని తోటి రైతులు కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలని విద్యార్థులు తెలిపారు. ఈ సందర్భంగా ప్రతి రైతు ప్రకృతి వ్యవసాయం చేయాలని శ్రీరామపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్ వారి ప్రకృతి వ్యవసాయం చూసి మేము కూడా రాబోయే రోజులలో రైతులకు మరిన్ని సేవలు అందించాలని అన్నారు. 108 రకాల దేశవారీ విత్తనాలను అవసరం ఉన్న ప్రతి రైతులందరికీ విత్తనాలు అందుబాటులోకి తీసుకురావడం లక్ష్యంగా పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 2 యూనివర్సిటీలకు చెందిన 300 మంది విద్యార్థులు పాల్గొన్నారు.
న్యాచురల్ ఫార్మింగ్ ఏ విధంగా చేయాలి, ఏ విధమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ మనం జనాలకు ఇవ్వాలి. సో మన నుంచి వెళ్ళి ఏం నేర్చుకోవాలి, ఇతరులకు ఏం నేర్పాలి, అంతే కదా. సో నేను చేసేటువంటి ఈ ప్రకృతి వ్యవసాయము గత 13 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. 13 సంవత్సరాలలో చేస్తున్నటువంటి వ్యవసాయం లోపల సుభాష్ పాలేకర్ గారి మెథడ్ నాకు ఇండియాలో బెస్ట్ ఫార్మర్ అవార్డు నాది. ఓకే, 185 varieties of paddy. ఎవరైనా రైస్ రెడ్ ఓపెన్ చేయాలి, గ్రీన్ రైస్, ఎల్లో రైస్, ఇట్లా ఎన్ని టైప్స్ ఆఫ్ ఉన్నాయో ఇవన్నీ కూడా ట్రెడిషనల్ వెరైటీస్, సాంప్రదాయకంగా వస్తున్నటువంటి పురాతన కాలం నుంచి వెళ్ళి కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరాయుగం, కలియుగం, నాలుగో యుగం నుంచి వెళ్ళి ఉన్నటువంటి విత్తనాలు కూడా చేస్తున్నాం ఇప్పుడు. సో వాటన్నిటినీ కూడా ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేటువంటి దాని మీద నేను మీకు అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను కొంతవరకు. సో ఈరోజు మనం చేసేటువంటి కార్యక్రమం ఏంటంటే, ఇక్కడ నుంచి మా విలేజ్ లోపల, ఇది మా సొంత విలేజ్, మనం ఒకసారి ప్రకృతి వ్యవసాయం మీద రసాయనాలు వీడండి, ఇక్కడ మీకు ప్లకార్డ్స్ ఇవ్వడం జరగండి, భూసారాన్ని పెంచండి. ప్రకృతి సేద్యం చేయడానికి మనము 4 వెరైటీస్ ఇక్కడ ఉన్నవి, ఇంకొక వేరే చోట్ల 185 వెరైటీ యొక్క విత్తనాల యొక్క విశిష్టత తెలుసుకోండి. అటువంటిది బ్లాక్ రైస్, బహురూపి, విష్ణుప్రియ అండ్ కాంతముగుని అని ఉంటుంది ఉన్నది. 185 వెరైటీస్ ఆఫ్ ప్యాడీ మొత్తం కూడా షాంపిల్స్ ఉన్నాయి. ఇది నేను సీడ్ బ్యాంక్ పెట్టడం జరిగింది సుభాష్ పాలేకర్ గారి మెథడ్ తోటి. దీంట్లో వెజిటేబుల్స్, మిల్లెట్స్, వెజిటేబుల్స్లో 250 వెరైటీస్, Varieties of seed, gene modified కానటువంటివి దేశీ విత్తనాలన్నీ కూడా మన దగ్గర ప్రొటెక్ట్ చేయడం జరిగింది. వాటిని కూడా మీకు చూపిస్తాను. ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ చేయడానికి మనం కేవీకే నుంచి వెళ్ళి మీరు రావే ప్రోగ్రామ్కి వచ్చింది కదా, ప్రతి ఇయర్ ప్రతి కాలేజీ నుంచి వెళ్ళి ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నటువంటి ఆల్ కాలేజెస్ మన దగ్గరకు వచ్చి ప్రకృతి సేద్యంలో నుంచి చేస్తారనమాట. అంటే మొదట నేను చేసినటువంటి ఇక్కడి నుంచి వెళ్ళి స్టార్ట్ మనకి విజయరామ్ గారు, నేను, శివప్రసాద్ రాజు గారు ఒక 8 మంది మొన్న మొదట స్టార్ట్ చేసినటువంటి వాళ్ళం. సో అక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్ళి ఉంది కాబట్టి అందరికీ కూడా పునాది స్థానం ఇక్కడే. 185 వెరైటీస్ అర్థమైంది కదా నాన్న. సో దాంట్లో మ్యాజిక్ రైస్ అనేటువంటిది ఒక variety, non cooking rice.
Chaitanya deemed to be university నుండి వచ్చినాం. ఇక్కడ నేను తెలుసుకున్నది ఏంటంటే శ్రీకాంత్ సార్ వాళ్ళ ఫామ్కి వచ్చినాం. ఫామ్లో ఆ సాయిల్ అంతా ఫర్టైల్ సాయిల్, దాని లోపల ఎర్త్ వార్మ్స్ మొత్తం చాలా ఫర్టిలిటీ మెయింటైన్ చేస్తున్నారు సార్. ఇంకా నార్మల్ రైస్కి ఇంకా అంకుల్ పెట్టిన రైస్కి చాలా డిఫరెంట్ ఉంది. ఇప్పుడు దానికి ఎన్ని టిల్లర్స్ వస్తున్నాయో దీనికి కంపేర్ చేసుకుంటే 50% చాలా వస్తున్నాయి. మొత్తం న్యాచురల్ ఫార్మింగ్, ఇది మొత్తం కెమికల్ ఫార్మింగ్లో చూసుకుంటే దాంట్లో ఎక్కువ మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా దాంట్లో నార్మల్గా చూసుకుంటే అన్ని ఫార్మింగ్లో ఆర్గానిక్ కార్బన్ అనేది చాలా తక్కువ అవుతుంది ఈ రోజులల్లో, ఎందుకంటే పొల్యూషన్ ఉండడం వల్ల. అంకుల్ చేసే ఫార్మింగ్లో మొత్తం ఆర్గానిక్ కార్బన్ అనేది చాలా, అంటే ఎంత ఉండాలో సాయిల్లో అంత అంత మెయింటైన్ చేస్తున్నారు. దానివల్ల మనకి ఏమేమి కావాలి అంటే రైస్లో ఎన్ని మెడిసినల్ వాల్యూస్ అంటే ఏది తక్కువ కాకుండా అన్నీ వస్తాయి. ఫ్యూచర్ జనరేషన్ కోసం సార్ సీడ్ బ్యాంక్స్లలో అంటే సీడ్ ప్రొడక్షన్ చేస్తున్నారు. దీన్ని స్టోర్ చేసి సీడ్ బ్యాంక్స్లలో పెట్టి మళ్ళీ అందరి ఫార్మర్స్కి అందజేయడానికి మన శ్రీకాంత్ గారు కృషి చేస్తున్నారు. సాయిల్ని పొల్యూట్ చేయకండి, కెమికల్ ఫార్మింగ్ని వదిలేయండి, ఆర్గానిక్ ఫార్మింగ్కి న్యాచురల్ ఫార్మింగ్ని పాటించండి, కెమికల్ ఫార్మింగ్ని వదిలేయండి.
అసలు న్యాచురల్ ఫార్మింగ్‌కి ఇట్లా కెమికల్ ఫార్మింగ్‌కి ఉన్న డిఫరెన్స్ ఏందో మేము తెలుసుకున్నాం. అదే న్యాచురల్ ఫార్మింగ్‌లో ఉన్న సాయిల్ అనేది చానా ఫెర్టైల్‌గా చానా అంటే దానికి మంచిగా గాలనేది తగిలి, ఆ వేర్లకి గాలనేది తగిలి మళ్ళా ఎర్త్ వార్మ్స్ కౌంట్ కూడా చానా అంటే చానా ఎక్కువుంది. అదే మనం ఇక్కడ కెమికల్స్ యూజ్ చేసిన దాంట్లో ఏంటిదంటే సాయిల్ అనేది హార్డ్‌గా ఉంది. అదే న్యాచురల్ దాంట్లో సాఫ్ట్‌గా స్పాంజ్ లాగా ఉంది. అది మనం ఫీల్ అవ్వాలంటే మన చెప్పులు తీసి మనం ఫీట్ పెట్టి ఫీల్ అవ్వచ్చు. ఇంకొకటి, ఇందులో మనం ఇప్పుడు డిగ్ చేస్తే మనకి ఎర్త్ వార్మ్స్ అనేవి అస్సలు దొరకవు. కానీ అదే న్యాచురల్ సాయిల్‌లో అయితే మనం అక్కడికెళ్ళినా గానీ మనకి ఎర్త్ వార్మ్ కౌంట్ అనేది ఎక్కువుంటది. అందులో న్యూట్రిషన్ వాల్యూస్ అనేది కూడా ఎక్కువున్నాయి. అది మనం ఇక్కడ వీటికి మాత్రం అదే కెమికల్ మనం యూజ్ చేసే దాంట్లో ఏంటిదంటే మనం ఆర్టిఫిషియల్‌గా అందిస్తున్నాం. కానీ శ్రీకాంత్ గారు న్యాచురల్‌గా దాన్ని అక్కడ అక్కడ అందియడం జరుగుతుంది. ఎలా అంటే ఎలాంటి కెమికల్ దాంట్లో చూసుకుంటే 15 నుంచి 20 వరకే ఉన్నాయి. అంటే దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటిది అంటే దానికి గ్రెయిన్ ఈల్డ్ వచ్చేసి కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఇక్కడ గ్రెయిన్ ఈల్డ్ అనేది తక్కువ వస్తుంది. ఇంకా అదేంటిది చాలా ప్రాపర్గా ఆర్గానిక్ది, ఇది వితౌట్ ఆర్గానిక్. ఇందులో చాలా కెమికల్స్ యూస్ చేస్తున్నాం కాబట్టి కెమికల్స్ యూస్ చేయడం వల్ల జస్ట్ ఈల్డ్ కొంచెం పెరుగుతుందేమో కానీ మన ఆరోగ్యాన్ని అయితే కాపాడుకోలేం కదా. అది గుర్తించి శ్రీకాంత్ గారు ఈరోజు మనకి ఏం చేస్తున్నారంటే 13 ఇయర్స్ నుంచి న్యాచురల్ ఫార్మింగ్నే సపోర్ట్ చేసుకుంటా ఈ రైస్తో పాటు వెజిటేబుల్స్ని చాలా వరకు ఆయన ఇవి పండిస్తున్నారు. వీటితో పాటు మనకి దేశీ ఆవులను కూడా ఆయన కాపాడి మనకి మిల్క్ కూడా ఆయన ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా అంటే సాంప్రదాయాన్ని మర్చిపోకుండా ఎక్కడెక్కడో ఉన్న వెరైటీస్ని అన్నీ తీసుకొచ్చి ఈ జనరేషన్ వాళ్ళకి చూపించి, అంటే మన సాంప్రదాయాల్ని మర్చిపోకుండా మనం ఆ ఎర్లీ డేస్లో వాడిన వెరైటీస్ని అన్నిటినీ ఇప్పుడు అందరికీ చూపించాలన్న థాట్తో ఆయన చాలా కష్టపడి ఈ న్యాచురల్ ఫార్మింగ్ని స్టార్ట్ చేసి చాలా సక్సెస్ఫుల్గా ఇన్ని రోజుల నుంచి నడుపుకుంటూ వస్తున్నారు. ఈయన వల్ల మనకి ఏంటిదంటే చాలా మంది ఫార్మర్స్ కూడా ఇప్పుడు న్యాచురల్ ఫార్మింగ్ని కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అందుకని ఇంకొకటి ఏంటి, మనం కెమికల్ని చాలా తగ్గించి ఆర్గానిక్ ఫార్మింగ్ని ఇంప్రూవ్ చేయడానికి ఆయన ట్రై చేస్తున్నారు కాబట్టి అందరం ఒకసారి శ్రీకాంత్ గారికి thanks చెప్పుకుందాం.
రోజు శ్రీకాంత్ గారి ఫీల్డ్ చూడ్డానికి వచ్చాము. ఈయన న్యాచురల్ ఫార్మింగ్ని పాటిస్తున్నారు. 2011 నుంచి ఈయన న్యాచురల్ ఫార్మింగ్ పాటిస్తున్నారు. ఈయన సో న్యాచురల్ ఫార్మింగ్లో ఈయనకి బెస్ట్ ఫార్మర్ అవార్డు ఇచ్చారు 2021లో. మ్యాజిక్ రైస్ కోసం ఇచ్చారు. మ్యాజిక్ రైస్ అంటే ఒక బియ్యం మనం వండకుండానే ఆ బియ్యాన్ని మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టడంతోనే మనం డైరెక్ట్గా తినొచ్చు. కర్రీ కూడా లేకుండా మనం డైరెక్ట్గా తినొచ్చు. అంత మంచిగా ఉంటుంది ఆ అన్నం తినడానికి కూడా. సో ఇక్కడైతే 4 వెరైటీలు ఉన్నాయి, కానీ అంకుశాపురంలో మొత్తం 185 వెరైటీస్ ఉన్నాయి. ఓన్లీ రైస్, అవి కూడా దేశీ వెరైటీస్, అంటే ట్రెడిషనల్ వెరైటీస్. ఒక పురాణ కాలంలో ఏవైతే ఉన్నాయో ఔషధాలు కలిగినవి అవి మాత్రమే ఈయన డెవలప్ చేస్తున్నారు. ఈయన చాలా కష్టపడి ట్రైబల్స్ దగ్గరికి వెళ్ళి ఎక్కడ ఇండియా మొత్తం తిరిగి మొత్తం చాలా పరిశోధించి మరీ తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ ఇప్పుడు 80 వెరైటీస్కి పైగా కరెక్ట్గా మెడిసినల్ ప్రాపర్టీస్ని కనుగొన్నారు. ఈయన ఇంతే కాకుండా రైస్ ట్రీట్మెంట్ని యూజ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియా నుంచి అలాగే వరల్డ్లో కూడా చాలామంది ఈయనకి క్లయింట్స్గా ఉన్నారు. రైస్ ట్రీట్మెంట్ ఏంటంటే ఓన్లీ రైస్ని యూజ్ చేసి ఆయన వేరే వేరే రకరకాల రోగాలు, ఇప్పుడు మనకి బేసిక్గా ఉన్న షుగర్, బీపీ, క్యాన్సర్, PCOD ఇలా అన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
నిన్న మేము మల్లారెడ్డి యూనివర్సిటీ వాళ్ళం ఇక్కడ న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నటువంటి శ్రీకాంత్ అంకుల్ దగ్గరికి వచ్చినాము. ఇక్కడ అంకుల్ చూస్తే ఫస్ట్ మ్యాజిక్ రైస్ అని ఒక ప్రత్యేకమైనటువంటి వెరైటీని ట్రైబ్స్ దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చారు. దానికి గాను ఆయనకు ఇండియాలోనే బెస్ట్ ఫార్మర్ అనే బిరుదుతోటి అవార్డును తీసుకున్నారు ఆయన. ఇంకా ఈ అంకుల్ వచ్చేసి 1650 ఎకరాలలో 185 రకాలైనటువంటి వరి పంటలను పండిస్తున్నారు. అందులో 80కి పైగాను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెడిసినల్ వాల్యూస్ని కూడా కనుగొన్నారు. ఇంకా రైస్ ట్రీట్మెంట్ అని రైస్ తోటే వివిధ రకాలైనటువంటి రోగాలను నయం చేయడానికి అతను ప్రయత్నిస్తున్నారు. ఇంకా ఇక్కడ మన ముందు చూసినట్టయితే ప్రాక్టికల్గా మనం ఒక 4 రకాలైనటువంటి వరి పంటను చూడొచ్చు. ఇక్కడ 4 రకాలైనటువంటి కాలబట్టి, బహురూపి, విష్ణుప్రియ, రత్నచోడి. ఇందులో మనం ప్రాక్టికల్గా చూసినట్టయితే రసాయనాలు వాడి ఏదైతే పంటను పండిస్తున్నామో అందులో ఒక 15 నుంచి 20 టిల్లర్స్ వరకు చూడొచ్చు. అదే ఇక్కడ అంకుల్ పండిస్తున్నటువంటి పంటలో మనం 20కి పైగా 30, 40 వరకు కూడా టిల్లర్స్ని చూడొచ్చు. ఇంకా నెంబర్ ఆఫ్ పానికల్స్, గ్రెయిన్స్ కూడా ఎక్కువనే ఉన్నాయి. ఇంకా ఈ అంకుల్ మనకు అందరి యొక్క హెల్త్ గురించి ఆలోచించి వివిధ రకాల అయినటువంటి పంటల్ని పండించడం వల్ల మనం అతన్ని అభినందించవచ్చు.